దివంగత కొట్టి శ్రీరాములు ఆమన్న నిరాహార దీక్ష కారణంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని బాల త్రిపుర సుందరి ఆలయ ఉత్సవ కమిటీ అధ్యక్షులు గ్రంథి బాబ్జీ అన్నారు నవంబర్ ఒకటవ తేదీని పురస్కరించుకుని కాకినాడ రామారావుపేటలో ఉన్న పొట్టి శ్రీరాముల విగ్రహాన్ని ఐంగమెన్స్ వైస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా గ్రంథి బాబ్జీ మాట్లాడుతూ ప్రత్యేక ఆంధ్ర కోసం పొట్టి శ్రీరాములు చేసిన కృషి ఎనలేనిదని అన్నారు ఈ కార్యక్రమంలో ఐంగమెన్స్ వైస్ అసోసియేషన్ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈరోజు నవంబర్ ఒకటో తేదీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగిన రోజు పొట్టి శ్రీరాములు గారి త్యాగపరితంగా ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్రానికి ఈరోజు అవతరణ దినోత్సవం ఘనంగా సంతోషంగా ఆర్యత్సవం మేమంతా జరుపుకుంటున్నాము యాక్చువల్గా ఇది ప్రభుత్వ కార్యక్రమంగా ప్రకటించినా కూడా ఆర్యసే ఇక్కడ శ్రద్ధ చూపించి ప్రతి సంవత్సరం పుట్టి శ్రీరాములు జయంతి కానీ వర్ధంతి కానీ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం రోజు కానీ ఇక్కడ ఆయన విగ్రహం దగ్గర ఈ వేడుక జరుపుకోవటం ఆలైటిగా మారింది తర్వాత ఈ విగ్రహం ఈ రోజు చాలా ముఖ్యమైనటువంటి రోజు ఎందువల్ల ఎన్నో బాన్స్ సంఖ్య నుంచి మనకి మన రాష్ట్రానికి మన రాష్ట్ర ప్రజలకి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు గొప్ప వ్యక్తి పొట్టి శ్రీరామ్ గారు ఆయన తేదపడితేనే మనకి ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏర్పరచుకోవడం జరిగింది ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ తన దినోత్సవాన్ని గవర్నమెంట్ ధరంగా కూడా చేయడం జరుగుతుంది దీన్ని ప్రత్యేకంగా పరిగణించారు అలాంటి మహానుభావుని స్మరించుకోవడం వయస్సులుగా మాకు రాష్ట్ర ప్రజలకి కూడా ఒక అదృష్టంగా భావించాలని చెప్పేసి కోరుకుంటున్నాం వైస్సులకే కాదు స్వాతంత్రమైనటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి అన్ని రకాల ప్రజలకి అన్ని మతాల వారికి కూడా ఒక అప్పులు కల్పించినటువంటి మహానుభావుడు అని స్మరించుకోవడం మనందరూ బాధ్యత అని చెప్పేసి తెలియపరుస్తూ అని గొప్ప వ్యక్తి నవంబర్ ఒకటో తారీఖు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ వారి పరిపాలన పరిపాలన అనంతరం భారతదేశ ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ సాయంత్రం సంపాదించుకుని పంతొమ్మిది వందల యాభై ఆరులో భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాట్లో భాగంగా తమిళనాడు నుంచి మన ఆంధ్రప్రదేశ్ ని విభజించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మనకి సపరేట్గా గుర్తింపునిచ్చిందంటే శ్రీ అమర్జీ పొట్టిస్వామి గారి ఆమరణ నిరాహార దీక్ష యాభై తొమ్మిది రోజుల ఆమరణ నిరాహార దీక్షలను ఇవాళ మనం అందరూ కూడా సాధించుకున్నాం మరి ఇవాళ ఈ ఈ రోజు మనం ఎంత ఘనంగా రాబోయే తరాలకు కూడా గుర్తింపు మనం మనందరూ కూడా చేయాలి భావి భారత పౌరులందరూ కూడా నవంబర్ ఒకటి ఆంధ్రప్రదేశ్ అవతరణను కూడా మరిన్నిసారి ఘనంగా జరుపుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను విధంగా మరొక శుభ సంతోషకరమైన వార్త ఏమిటంటే శ్రీ వాసువి మాత పేరు మీద ఆంధ్రప్రదేశ్లో పెనుగొండ అనే ఒక ఊన అమ్మవారి పుట్టిన పెనుగొండని వాసు పెనుగొండ జిల్లాగా మన భార మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీనికి ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి అదే ఇతర మన కాకినాడ సాధించ